హలో! హాయ్ అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. ఇక్కడైతే మేము సండే వ్లాగ్ అనమాట ఇది. అన్నవరం అయితే వెళ్తున్నామండి. ఇక్కడ అందరం కార్తిక్ కూడా వచ్చాడనమాట. ఇంక ఇక్కడైతే మా మరిది గారు చిన్న కారు అక్కడ పెట్టేసి ఇనోవా అయితే తీస్తున్నారండి. ఇంకా ఈ పెద్ద కారు వచ్చిన తర్వాత ఏంటంటే మేము ఎక్కువగా బయటకైతే వెళ్తున్నాం అనమాట. మా మరిది గారు మాకు ఇలా టెంపుల్స్‌కి వెళ్ళడానికే కొన్నట్లుందనమాట. చిన్న కారు ఉన్నప్పుడు ఏంటంటే కిరాయిలు ఎక్కువ వచ్చాయి. ఇంకా పెద్ద కారు కొన్న దగ్గర నుండి కిరాయిలు కూడా చాలా తక్కువైపోయాయి అనమాట. అప్పుడు కిరాయిలు వస్తాయని చెప్పేసి ఇది వాళ్ళు గోల్డ్ అయితే బ్యాంక్‌లో పెట్టి ఈ కార్ అయితే తీసుకోవడం జరిగింది. కానీ కారు కొన్న దగ్గర నుండి వాళ్ళకి అసలు కిరాయిలే రావట్లేదు. ఏంటంటే మేము మా సొంతగా బయటకు వెళ్ళడానికి తీసుకున్నట్లుంది ఇది. అంటే టెంపుల్స్ కానీ ఇంకా బయటకి ఎక్కడికైనా దూర ప్రయాణాలు చేయడానికి యూజ్ అవుతున్నట్లు తీసుకున్నట్లు ఉందన్నమాట. కార్ అయితే చాలా బాగుంది, మాకు బాగా నచ్చిందనమాట. ఎందుకంటే మేము ఈ చిన్న కార్లు ఏంటంటే ఎక్కువ మంది వెళ్ళడానికి వీలయ్యేది కాదు. ఇంకా పెద్ద కార్ తీసుకున్న తర్వాత ఏంటంటే కొంచెం ఒక ఇద్దరు ముగ్గురిని కూడా యాడ్ చేసుకోవడానికి కుదురుతుందనమాట. ఇంక ఇక్కడ చెల్లి వాళ్ళైతే ఇంటి దగ్గర రెడీ అయ్యి వచ్చేసారు. ఇంకా మేము ఇక్కడైతే రెడీ అయ్యి వెళ్తున్నాము. మా బూస్టీ గాడు చూసారా ఎంత జాలీగా గోడ మీద తల పెట్టేసి రెండు కాళ్ళు పెట్టేసి చూస్తున్నాడు. వాడు అంత క్యూట్గా ఉంటాడు. కాకపోతే మేము అంత శ్రద్ధ తీసుకోమన్నమాట వాడి మీద. ఎందుకంటే నాకు డాగీస్ అంటే భయము. బేసిక్గా చాలా భయం అనమాట. నాకు చిన్నప్పుడు కుక్కలు అంతగా నచ్చేవి కాదు. మా బాబు మూలంగా వాటిని పెంచుకుంటున్నాం మేము. ఇప్పుడు అలవాటైపోయాము. అవి లేకపోతే అస్సలు మేము ఉండలేము అనమాట డాగీస్ లేకపోతే. బాగా విశ్వాసంగా ఉంటాయి డాగీస్ అనేవి, ఎక్కడైనా సరే బాగానే విశ్వాసంగా ఉంటాయి అనమాట. కాకపోతే నాకు ఫస్ట్ నుండి ఇష్టం ఉండేది కాదు. ఇంటికి వచ్చిన దగ్గర నుండి ఇవి కూడా మాకు మా ఫ్యామిలీ మెంబర్స్ అయిపోయాయి. ఇంకా కొంచెం అన్నవరం వెళ్తున్నాం కదా, కొంచెం దూరం వెళ్ళిన తర్వాత టిఫిన్ చేయడానికి ఒక చోట అయితే మా మరిది గారు కారు ఆపారనమాట. ఇది రెస్టారెంట్ పేరు అనేది నేను వీడియోలో స్టార్టింగ్లో ఉంటుంది, చూడండి ఒకసారి. నేను అంతగా పట్టించుకోలేదన్నమాట రెస్టారెంట్ పేరు ఏంటి అనేది. ఇంక ఇక్కడ వచ్చేసి కొంచెం అందరం మేమైతే అందరమే కొంచెం నిద్రమత్తులో ఉన్నాము. మా మరిది గారు ఏంటంటే పాపం నిద్ర సరిపోలేదన్నమాట. ఎందుకంటే పొద్దు పొద్దున్నే బయలుదేరి వచ్చాం కదా, ఇంకా నైట్ అంతా మాట్లాడుకుంటూ ఉన్నాము. మళ్ళీ మార్నింగ్ టైం టెంపుల్కి వెళ్ళాలి కాబట్టి కొంచెం త్వరగా లేచి రెడీ అయ్యి వచ్చాము. చూస్తుంటే మీకు బయట తెలుస్తుంది అనమాట, లైట్గా ఇప్పుడిప్పుడే ఎండ వస్తుంది. ఇంక ఇక్కడ టిఫిన్ అయితే లైట్గా ఇడ్లీ అలా తీసుకున్నాం అనమాట మేమందరమే. ఇంకా శ్రీనివాస్ గారు ఇడ్లీ తీసుకొని ఇట్లా ఉన్నారు. నా ఫేస్ చూస్తే మీకు అర్థమైపోతుంది నేను కార్లో నిద్రపోతున్నాను. ఇంకా నేనే ఇంత ఇబ్బంది పడుతున్నానంటే డ్రైవింగ్ చేసే మా మరిది గారికి ఇంకెంత ఇబ్బంది పడుతున్నారో. అప్పుడప్పుడు డ్రైవర్ని పెట్టుకుంటే బాగుంటుందేమో అనిపిస్తుంది, కానీ మా మరిది గారు దానికి ఒప్పుకోరనమాట. నేనే డ్రైవ్ చేస్తాను వదినా అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇంక ఇక్కడ చెల్లి వాళ్ళు కూడా టిఫిన్ అయితే చేస్తున్నారు. మా కన్నా కార్తీక్ అని ఇంకా అక్కడ టిఫిన్ చేసేసి బయటకు వచ్చి వాటర్ అయితే మేము ఎప్పుడు క్యారీ చేస్తాం అనమాట మాతో పాటే. ఇంకా డ్రెస్ మార్చుకోవడానికి కానీ ఇంక ఇవన్నీ పక్కన పెట్టాం అనమాట. కాకినాడ బీచ్కి కూడా వెళ్తున్నాము ఇంకా, అందుకని చెప్పేసి దానికి సంబంధించినవన్నీ నేను అమెజాన్లో తీసుకున్నానని చెప్పాను కదా మీతో, ఒక డ్రెస్ మార్చుకునేది అది కూడా పెట్టి తీసుకెళ్తున్నాను అనమాట. అది ఉండటం వల్ల చాలా మంచిదైంది మాకు. శారీస్తో ఎక్కువగా ఉండలేం కాబట్టి డ్రెస్సులు అలవాటు అయ్యి కొంచెం టెంపుల్కి వెళ్ళొచ్చి తర్వాత ఎట్లాగో తడుస్తాం కాబట్టి ఇంకా అక్కడ డ్రెస్సులు మార్చుకోవడానికి అది బాగుంటుందని చెప్పేసి ఇంకా అదైతే తీసుకెళ్ళాం అనమాట. ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా మేము టెంపుల్ దగ్గరికి వచ్చేసరికి బాగా ఎండగా ఉన్నాయండి. ఇంకా ఇది స్పీడ్ పెట్టేశాను అనమాట, ఇంకా ఎక్కువ టైం అవుతుందని చెప్పేసి. ఇంకా మేము ఫస్ట్ టైం అనమాట అన్నవరం వస్తున్నది, ఇప్పటివరకు మేమైతే రాలేదు. ఈ టెంపుల్స్కి ఏంటంటే మా మరిది గారి దయ వలన మేము టెంపుల్స్ అన్నీ తిరుగుతున్నాం అనమాట. ఇంకా చెప్పులు లేవన్నమాట కాళ్ళకి, కాళ్ళు అయితే అసలు మండిపోయినాయి, కాలిపోయినాయి అనమాట. ఇంకా అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాం. అక్కడక్కడ వీడియో నేను తీస్తూ ఉన్నాను అనమాట. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత మొబైల్ అయితే తీసుకెళ్ళొద్దని చెప్పి స్టార్టింగ్లోనే ఒక కౌంటర్ ఉందన్నమాట, మొబైల్ కౌంటర్. అక్కడైతే మొబైల్స్ ఇచ్చేసాము. లోపలికి వెళ్ళిన తర్వాత అయితే వీడియోస్ ఏమీ మేము తీయలేదండి, ఫోన్ అక్కడ లోపల బయట ఇచ్చేయడం వలన. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత ఏంటంటే ఫస్ట్ టైం కదా మాకు ఇక్కడ అంతా కొత్త కొత్తగా ఉంది. మీకు వీడియోస్లో చూస్తే తెలుస్తుంది అనమాట. ఏంటంటే ఎప్పటి నుండో వెళ్దాం అనుకుంటున్నాము అన్నవరం, కానీ ఇప్పటికీ అయిందనమాట మాకు. ఏదైనా సరే దేవుడు పిలుపు రావాలన్నమాట, టెంపుల్స్కి వెళ్ళాలన్నా వాళ్ళని దర్శనం చేసుకోవాలన్నా కూడాను. నేనేమైనా తప్పు మాట్లాడితే దయచేసి పట్టించుకోవద్దు. ఇంక ఇక్కడైతే మేమందరం వెళ్తున్నాం అనమాట లోపల. చూసారు కదా, కొంచెం సండే కాబట్టి కొంచెం పెళ్లి చేసి కొత్తగా పెళ్ళైన వాళ్ళు వస్తారు కదా, వాళ్ళు ప్లస్ వ్రతం చేసుకునే వాళ్ళు అలా అంతా హడావుడిగా ఉందన్నమాట ఇక్కడ. ఇంక ఇక్కడ చూసారు కదా అందరూ ఉన్నారు కదా, అటు సైడే మొబైల్ ఇచ్చేదన్నమాట. ఇక్కడ కెమెరా మొబైల్ లోపలికి అలో లేదని చెప్పేసి బోర్డ్స్ పెట్టారు. ఇంక ఇక్కడ వచ్చేసి రథం అయితే ఉందన్నమాట పక్కన పెట్టేసి, స్వామివారిని ఊరేగించేది ఏదో నాకైతే తెలియదు కానీ అక్కడ పక్కన పెట్టేసి దానికి డోర్ అయితే పెట్టేశారు. ఇంక ఇక్కడ చూసారు కదా అన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా వ్రతాలు చేసుకునే వాళ్ళకి ఇక్కడ 300 టికెట్ అట్లా మండపాలు ఉన్నాయన్నమాట. 1వ నెంబర్, 2వ నెంబర్ అట్లా నెంబర్స్ అయితే వేసి ఉన్నాయి. మేము ఇంకా దేవుడి దర్శనం చేసుకొని అయితే బయటకు వచ్చేసాం అనమాట. ఇంకా ఇక్కడ ఇది బయట ఎలా ఉందనేది నేను వీడియో తీసి చూపిస్తాను. ఇక్కడ వ్రతాలు చేసుకునే వాళ్ళు వ్రతాలు చేసుకుంటున్నారు. ఇంక ఇక్కడ రావి చెట్టు అయితే ఉందన్నమాట. ఆ చెట్టు కింద కొన్ని విగ్రహ ప్రతిమలు అయితే ఉన్నాయి. వాటికైతే దీపారాధన చేసేసి ఇంకా సాంబ్రాణి పుల్లలు అవి వెలిగిస్తున్నారు. చూసారు కదా ఇక్కడే. నేను కూడా ఇక్కడ ఒత్తులు తీసుకుని 365 ఒత్తులు తీసుకుని అయితే వెలిగించాను అనమాట. ఇక్కడ గోశాల కూడా ఉంది. ఇక్కడ గోవులకి ఏమైనా పెట్టాలి అనుకుంటే ఆహారం పెట్టొచ్చు అనమాట. అక్కడ పక్కన అమ్ముతున్నారు, అవి తీసుకోవచ్చు. ఇక్కడ నేను ఎప్పుడు ఏ టెంపుల్కి వెళ్ళినా అగరబత్తీలు అయితే తీసుకుంటాను. ఇంకా మా పిల్లలైతే ఇక్కడ నుంచొని చూస్తూ ఉన్నారనమాట.
బాగా ఎండగుంది కదా! చెమటైతే పడుతుంది బాగా. మేమైతే అవన్నీ తీసుకొని ఇంకా బయలుదేరుతున్నాం అనమాట. అక్కడ సైడ్ పక్కన మండపాలు అవన్నీ ఉన్నాయి. అక్కడ పిల్లలు భరతనాట్యం అవన్నీ చేస్తూ ఉన్నారు. చాలా బాగుందన్నమాట. ఇంకా ఆ వీడియో అయితే నేను తీయలేదు. ఇంకా ఇక్కడ నుండి కొంచెం ముందుకెళ్ళిన తర్వాత శ్రీనివాస్ గారు అయితే వీడియో షూట్ చేస్తున్నారనమాట. ఇంక ఇక్కడ పిల్లలు ఆడుకునే టాయ్స్ కూడా కొన్ని తీసుకున్నారు. ఇక్కడ పక్కన ఆగామన్నమాట పిల్లలు టాయ్స్ అవి తీసుకోవడానికి. ఇంకా మా మరిది గారు పిల్లలు ఇంకా అటు సైడ్ వెళ్ళారనమాట. ఇంకా మా కార్తిక్ అయితే ఇక్కడ చూస్తున్నాడు. పిల్లలకి ఇక్కడ మా చిన్నబాబుకిను హనిబాబుకి అసలు ఏమీ నచ్చట్లేదు. కార్తిక్ని పిచ్చోళ్ళలాగా తిప్పేశారనమాట షాప్లన్నీ చుట్టూ. తను మా కన్నయ్యని తీసుకోమంటే ఏమొద్దులే గాచమ్మ అని చెప్పారు. ఎందుకంటే తను వాళ్ళ మమ్మీ బర్త్డే వస్తుంది కదా, గిఫ్ట్ కోసం అని చెప్పేసి కొనుక్కోమని అమౌంట్ ఇచ్చినా కూడా అవి చక్కగా దాచిపెట్టుకున్నాడు అనమాట. ఎక్కువగా అమౌంట్ అనేది ఖర్చు పెట్టడు మా కన్నయ్య. చిన్నాడైతే కొంచెం ఖర్చు పెడుతూ ఉంటాడు. మా హనిబాబు కానీ మహి కానీ ఇంకా ఇట్లా అనమాట. మా కన్నయ్యకి నడిచి నడిచి కాళ్ళన్నీ నొప్పిగా ఉన్నాయన్నమాట. ఇంకా చెల్లి అయితే మాట్లాడుతుంది. ఇంకా వీళ్ళు వాటర్ అవుతున్నాయని చెప్తే పక్కకి వెళ్ళి వాటర్ బాటిల్ అయితే కొని తెచ్చుకున్నారనమాట. ఇంకా మేము వీళ్ళు ప్రసాదాల కోసం మా మరిది గారు శ్రీనివాస్ గారు అయితే వెళ్ళారు తీసుకురావడం కోసం. మేము ఇంకా కాళ్ళు నొప్పిగా ఉన్నాయని చెప్పేసి అటు సైడ్ ఇటు సైడ్ మొత్తం తిరిగేసి వచ్చి కూర్చున్నాం. ఇంకా కార్తిక్ని పిచ్చోళ్ళలాగా మొత్తం తిప్పి తీసుకొచ్చి పాపం మా తమ్ముడిని కూడా కూర్చోబెట్టేశారు. ఇంకా వాళ్ళకి ఏం నచ్చలేదనమాట. మా మరిది గారితో వెళ్తే ఏదైనా తీసుకుంటారు వీళ్ళు. ఇంకా కార్తిక్ నన్ను ఎప్పటికీ ఆట పట్టించేసారు. ప్రతి షాప్కి తీసుకెళ్లారు. వాళ్ళకి ఏమి నచ్చట్లేదనమాట. ఇంకా రావటం కూర్చోవడం మళ్ళీ వెళ్ళటం కూర్చోవడం. ఇంకా నేను ఇదంతా వీడియో ఏం తీయలేదు. ఇంకా కార్తిక్ చెప్తున్నాడు అనమాట, అక్క మొత్తం తిప్పేశారు వీళ్ళు, వీళ్ళకి ఏమి నచ్చట్లేదు అని చెప్పేసి. ఇంకా మా మరిది గారు శ్రీనివాస్ గారు అయితే వచ్చారనమాట ప్రసాదాలు అవి తీసుకొని. నేను ఇంకా అగరబత్తీలు తీసుకున్నాను అని చెప్పాను కదా, అదైతే అమ్మ తీసుకున్నారనమాట. మేమందరం ప్రసాదాలు అవన్నీ తీసుకొని ఇంకా చుట్టుపక్కల ఇంటికి వచ్చిన తర్వాత మా పక్కన ఉంటారు కదా వాళ్ళకి ఇవ్వడం కోసమని ప్రసాదాలు అయితే అన్నవరం ప్రసాదము ఇంకా లడ్డూలు అవి అయితే తీసుకున్నాం. ఇక్కడైతే కిందకి దిగి వెళ్తున్నాం అనమాట. ఏంటంటే సండే అనేపటికి కొంచెం బాగా రద్దీగా ఉందండి, ఖాళీ ఏం లేదు. బాగా వెహికల్స్ కూడా బయట ఉన్నాయన్నమాట. ఎప్పుడైనా ఫ్రీ టైం దొరికితే మీరు వేరే వారాలు అయితే వెళ్ళండి. ఎందుకంటే సండే అనేప్పటికీ అందరికీ సెలవు కదా, వస్తూ ఉన్నారన్నమాట చాలా వరకు. ఇక్కడ దేవుడి ప్రతిభలు ఇంకా అవన్నీ చాలా ఉన్నాయన్నమాట. దేవుడి ఫోటోలు కానీ ఇంకా కుంకుమ అవన్నీ కూడాను చాలా ప్రతి టెంపుల్లోనే అవి అమ్ముతారులేండి. కాకపోతే మేము ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక ఐటెం తీసుకుంటాం గుర్తుగా. నేను ఎక్కువగా ఏంటంటే ఇత్తడి ఉంటాయి కదా పూజా సామాగ్రి, దీపారాజన కుందులు కానీ ఇంకా హారతి ఇచ్చే కానీ తీసుకుంటాను. ఇక్కడ మా పిల్లలు చూసారు కదా, గన్ ఒకటి ఇంకా హనిబాబు వేరేదేదో తీసుకున్నాడు అనమాట. ఇవి తీసుకుని ఇంకా బయలుదేరి అయితే మేము వెళ్తున్నాము. చూస్తున్నారు కదా, కొత్తగా పెళ్ళైన వాళ్ళు అయితే వచ్చారనమాట. చాలా చూడముచ్చటగా ఉన్నారు జంటలైతేనేమో.
ఇంకిక్కడ చాలా మంది వచ్చి ఇక్కడ కూర్చున్నారనమాట. పెద్ద పెద్ద ఫ్యాన్లు అయితే ఉన్నాయి. ఇక్కడ మండపాలు ఉన్నాయి కదా, ఇటు సైడ్ కొంచెం ముందుకు వస్తే పిల్లలు భరతనాట్యం అవన్నీ చేస్తున్నారన్నమాట. చూస్తున్నారు కదా, అక్కడ చిన్న పాప అయితే డాన్స్ వేస్తుంది, చాలా బాగా వేస్తుంది అనమాట. మీలో ఎవరికైనా ఆడపిల్లలు ఉంటే ఇంట్రెస్ట్ ఉంటే ఇట్లా కూచిపూడి అట్లాంటివి నేర్పించానండి. చాలా క్యూట్గా ఉన్నారు. చిన్న పిల్లలు కదా, శారీ కట్టుకుని వేస్తుంటే చాలా ముద్దుగా ఉన్నారనమాట. ఇంకా బయట ప్రాంగణం మొత్తం ఇట్లా ఉంది. ఇక్కడ పక్కనే రామాలయం కూడా ఉందన్నమాట. ఇక్కడ మండపాలు చూసారా, చాలా బాగున్నాయి. అంటే ఫస్ట్ టైం కాబట్టి నాకు చెప్పడం రావట్లేదు. ఇక్కడ చెట్టు కింద ఒక అంకుల్ కూర్చున్నారు. ఆ పాప ఎవరో కూర్చుంటే తనని చక్కగా డ్రాయింగ్ వేస్తున్నారు అనమాట. యాజ్ it is బాగుంది, చాలా బాగా వచ్చింది ఫోటో కూడాను. తనది పెయింటింగ్ ఉంది కదా, అదైతే బాగా వేసిస్తున్నారు. ఇంక ఇక్కడైతే మేము బయలుదేరి వెళ్తున్నాం అనమాట. చూసారు కదా, ఇంకా ఇక్కడ నుండి మేము మధ్యాహ్నం అయిపోయింది అనమాట. ఇంకా భోంచేసేసి కాకినాడ బీచ్కి అయితే వెళ్ళొచ్చులే. దర్శనం అయిపోయింది కదా, మంచిగా దర్శనం అయితే మేము ఫ్రీ దర్శనంకి అయితేనే వెళ్ళామండి. ఇంకా చుట్టుపక్కల బాగున్నాయి కదా అని చెప్పేసి చూస్తూ వచ్చామన్నమాట. ఇంక ఇక్కడ ఒక హోటల్ ఉంది, చాలా బాగుందన్నమాట. ఇది ఏ ఊరు ఏంటనేది నాకైతే తెలీదు. ఇంక ఇక్కడ చాలా బాగుందన్నమాట. వెజిటేబుల్ బిర్యానీ, పులిహోర, ఇంకా అప్పడాలు, ఇంకా వెజిటేబుల్ కర్రీస్ కొన్ని ఉన్నాయన్నమాట. అవన్నీ పెట్టారు. చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు ఇక్కడైతే. మనకి ఏది కావాలన్నా కూడాను 120 రూపీస్ 130 రూపీస్ అనమాట. ఇక్కడ చాలా బాగున్నాయి. హోటల్ పేరు నాకు తెలియదండి, కనుక్కొని నేనైతే నెక్స్ట్ వీడియోలో చెప్తాను హోటల్ పేరు ఏంటనేది. మీరు ఎప్పుడైనా ఇటు సైడ్ వస్తే ఇక్కడికి రండి. మంచిగా రిసీవ్ చేసుకున్నారు. ఫుడ్ కూడా చాలా టేస్టీగా ఉంది, నీట్గా ఉందన్నమాట హోటల్ కూడాను. మంచిగా మేమైతే కడుపు నిండా ఫుల్గా తినేసామండి. పొద్దున్న ఇడ్లీ తిని వచ్చాం కదా, లైట్ ఫుడ్ కదా. అదంతా తిరిగి ఇటు సైడ్ వచ్చేసరికి బాగా ఆకలేసింది అనమాట. మంచిగా అందరము కడుపు నిండా తినేసి ఇంకా బీచ్కి అయితే బయలుదేరాము. ఇంక ఇటు సైడ్ కూర్చోమంటే మా బాబుని శ్రీనివాస్ గారు తినిపిస్తున్నారనమాట. నేను తినిపిస్తానులే, నువ్వు తిను, నువ్వు వీడియో తీస్తున్నావు కదా అని చెప్పేసి. కొంచెం శ్రీనివాస్ గారు అయితే కొంచెం నాకు సపోర్ట్ చేస్తూ ఉంటారనమాట వీడియోస్ విషయంలో కానీ ఏదైనా సరేను. కాకపోతే కొంచెం మేమిద్దరం ఎలా ఉంటామంటే ఎడ్డివంటే తడ్డి అన్నట్లు ఉంటాం అనమాట. ఆయన ఒకటంటే నేను ఒకటి అంటాను, నేను ఒకటంటే ఆయన ఒకటి అంటారనమాట. అట్లా భార్యాభర్తలు అంటే అట్లాగే ఉంటారు కదా. ఇంకా ఇటు మొత్తం బాగుందండి ప్రకృతి మొత్తం. ఎందుకంటే పల్లెటూరు వాతావరణంలో పుట్టి పెరిగాం కదా మేము. ఇదంతా సైడ్ వస్తుంటే చెట్లు అంతా బాగుంది, బీచ్ కూడా చాలా బాగుందన్నమాట. కానీ లోపలికైతే నేను నీళ్ళ లోపలికైతే వెళ్ళనండి, నాకు నీళ్ళంటే భయం. మీకు ముందు వీడియోస్లో చెప్పే ఉంటాను. జస్ట్ అందరూ సరదాగా సండే కదా చాలా వరకు వచ్చారు పిల్లల్ని తీసుకొని. పిల్లల్ని తీసుకొచ్చినప్పుడు కాస్త జాగ్రత్త అండి, చేతులు పట్టుకొని నడిపించండి. ఎందుకంటే సముద్రం ఏ టైంలో ఎట్లా ఉంటుందో మనకు తెలియదు అనమాట. తెలియంది కాదు అందరికీ, మామూలుగా నేను చెప్తున్నాను తెలుసుకుంటారని చెప్పేసి. ఇంక ఇక్కడ పిల్లలైతే హనిబాబు అట్లాగే మా బాబు వచ్చేసి చిన్న కారు ఉంటే దాన్ని డ్రైవ్ చేస్తూ ఉన్నారనమాట. క్లారిటీగా మీకు కనిపించకపోవచ్చు. పిల్లలు సరదాగా ఎక్కుతానంటే ఇంకా దాన్ని మేము తీసుకొని ఇంకా వాళ్ళైతే సరదాగా డ్రైవ్ చేస్తూ ఉన్నారనమాట. ఇంక ఈలోపు కార్తీక్ ఇంకా మేమందరం పక్కన కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాము. పిల్లలు అటు సైడ్ వెళ్ళి ఇటు వచ్చినందుకే 120 రూపీస్ 200 తీసుకున్నారండి.
ఎంతనేది నాకు క్లారిటీగా తెలీదు. తెలియనప్పుడు నేను రేట్లు చెప్పడం అంత బాగోదు కాబట్టి నేను చెప్పట్లేదు. 120 ఎంతో చెప్పారు. నాకు తెలీదండి అంతే. ఇంక ఇక్కడ అక్కడ పిల్లలంతా ఆడుకునే బండ్లతో ఇటు సైడ్ వచ్చిన తర్వాత ఇంకా బీచ్‌లో చూసారు కదా! అస్సలు ఖాళీ లేదు. ఇంక చేపలు పట్టేవాళ్ళు చేపలు పట్టుకొస్తూ ఉన్నారనమాట బోట్‌లో వాటిల్లో. దీన్ని ఎన్టీఆర్ ఏదో చెప్పారండి. నాకు అంతగా గుర్తులేదు గానీ ఆ రోజు. ఎందుకంటే ఇది వీడియో తీసి కూడా సండే చాలా రోజులు అవుతుందనమాట. చాలా బాగున్నాయి. నేను చిన్న చిన్న ఓడలు చూసాను గానీ ఇంత పెద్ద పెద్దయి అయితే నేనెప్పుడు చూడలేదు. ఇక్కడే చూసాననమాట. చాలా బావుంది. కాకపోతే దూరం నుంచోనే దూరంగా ఉండే నేను చూస్తాను ఏదైనా. ముందుకైతే అసలు సముద్రం దగ్గరికైతే నేను అసలు ఎళ్ళను. ఇంకా శ్రీనివాస్ గారైతే ఇంక చిన్నపిల్లల అయిపోతాడనమాట ఆయనైతే. ఇంకా ఆటలాడుతూ ఉంటాడు సముద్రంలో దిగేసి. దూరం వెళ్ళొద్దని చెప్పేసి మా అమ్మగారైతే అరుస్తూ ఉన్నారనమాట పక్కన నుంచొని. దూరం వెళ్ళొద్దు, దూరం వెళ్ళొద్దని. శ్రీనివాస్ గారేంటంటే లోపలికెళ్ళిపోతున్నారు. మేము ఎళ్ళొచ్చిన తర్వాత ఒక ఇన్సిడెన్స్ అయితే జరిగిందనమాట. అక్కడ పిల్లలెవరో కాకినాడ బీచ్‌లో సంథింగ్ ఎక్కడో గాని పిల్లలు ఇట్లా కొట్టుకుపోయారని చెప్పేసి నాకు చాలా బాధ అనిపించింది. నాకందుకే సముద్రం అంటే చాలా భయం. అంటే చాలా వరకి దూరంగానే ఉంటాను. పిల్లల్ని కూడా వెళ్ళనివ్వననమాట. మా చెల్లేమో వస్తే ఆడుకోనివ్వా పిల్లల్ని, ఇంకా దూరంగానే ఉంచుతావా అని మా చెల్లి అంటూ ఉంటుంది. నేను అస్సలు మీరేమైనా అనుకోండి, పిల్లల్ని మాత్రం సముద్రం వైపు పంపించను అని చెప్పి చెప్తాను. ఇంకా నేను మా బాబు పక్కన నుంచొని చూస్తూ ఉంటాం అనమాట. ఇంకా మా కార్తీక్ అయితే ఘర్షణ మూవీలో వెంకటేష్ లాగా షర్ట్ తీసేసి ఏం పోజులు కొడుతున్నాడో చూపిస్తాను చూడండి జూమ్ చేసి వీడియో అయితే. చాలా ఎంజాయ్ చేశాడనమాట. మా చెల్లి కూడా భయమే మా చెల్లికి కూడా. మా మరిది గారు చేయి పట్టుకొని తీసుకెళ్ళి పక్కన నుంచోబెట్టారనమాట ఇంకా. ఇంకా మా మరిది గారు, మా తమ్ముడు, అలాగే శ్రీనివాస్ గారు ముగ్గురు బాగా ఎంజాయ్ చేశారు. చూస్తున్నారు కదా! ఆ సైడ్ ఉన్నారనమాట. కాకపోతే ఏంటంటే ఇక్కడ పక్కన బోట్‌లో చేపలైతే పట్టుకొచ్చారు. చూసారు కదా ఎలా పరిగెడుతున్నారు. అందరూ చిన్నపిల్లలయిపోయారు. ఇంకా మా అమ్మ, మా బాబు, హనీ కూడా ఆడుతూనే ఉన్నాడనమాట. హనీ వచ్చి పిలుస్తున్నాడు, గాచమ్మ రావచ్చు కదా అని. నేను రాను, మీరు ఆడుకోండి అని చెప్పేసి నేనైతే ఒడ్డున నుంచొని ఫోటోలు, వీడియోలు అయితే తీసుకుంటున్నాను. మా మరిది గారు కూడా వచ్చి పిలిచారనమాట. రా వదిన నేనున్నాను రా అంటే నేను రానని చెప్పి అంటున్నాననమాట. ఇంకా మా చెల్లిని కూడా కొంచెం ముందుకు తీసుకెళ్ళి ఇంకా వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. నేను ఇంక చూస్తూ ఉన్నాననమాట. వీడియో తీస్తూ చుట్టుపక్కల ఏం జరుగుతుంది ఏంటనేది నేను చూస్తున్నాను. అవి పెద్ద పెద్ద అలలొస్తుంటే నాకు చాలా భయమవుతుందనమాట. అమ్మేమో అట్లా అనకూడదు, పెద్ద అలలొస్తున్నాయని అనకూడదు. ఎందుకంటే నేను చాలా వరకు న్యూస్‌లో చూస్తున్నాననమాట. అలలతో పాటు తీసుకెళ్ళిపోతదనని చెప్పేసి అన్నారు కదా! అందుకని నాకు భయము. అందుకని శ్రీనివాస్ గారిని ముందుకొచ్చేయ్ అని చెప్పేసి పిలుస్తూ ఉంటే ఇంకా వెనక్కి వెళ్తూనే ఉన్నారనమాట. సముద్రం లోపలికి వెళ్ళిపోతున్నారు. ఆ పోలీసులు వాళ్ళేమో విజిలేసుకుంటూ బయటికి రమ్మని అందరిని పిలుస్తూ ఉన్నారు. మేము ఎప్పుడైనా సరే పెందలడే వెళ్దాం అనుకుంటామండి. కాకపోతే మేము మొత్తం చుట్టూ తిరిగి ఎళ్ళేసరికి పొద్దుపోతుంది. సాయంత్రం అయిపోద్దనమాట. మేము వెళ్ళా జస్ట్ ఒక అరగంట వీళ్ళు లోపల ఎంజాయ్ చేస్తూ ఉంటారన్నమాట సముద్రంలో. ఇంతలోకి బయటకొచ్చేయమని చెప్తూ ఉంటారు. ఎప్పుడు డిసప్పాయింట్ అవుతూనే ఉంటాం అనమాట బీచ్‌కెళ్ళినప్పుడల్లా గూడాను. నేనంటే ఒడ్డు నుంచొని చూస్తాను. మా చెల్లి వాళ్ళు, పిల్లలు అందరూ ఎంజాయ్ చేస్తారు గదా! కొంచెం శ్రీనివాస్ గారు. ఈసారి కార్తీక్ మా మా తమ్ముడు కార్తీక్ వచ్చాడనమాట. వాడు గూడాను మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. పిల్లలు వాళ్ళు.
ఎప్పుడు బీచ్ ఏమో తెలీదు గానీ ఇక్కడ కాకినాడ బీచ్‌లో మాత్రము బాగా పిల్లలు ఎంజాయ్ చేశారు. ఇక్కడ మా వాడు వెంకటేష్ గారిలాగా షర్ట్ ఇప్పేసి 'ఘర్షణ' మూవీలో పరిగెత్తుకొస్తూ ఉంటాడు గదా! ఇంక అట్లా అయితే పరిగెత్తుకుంటూ వచ్చాడనమాట. కొన్ని కొన్ని క్లిప్స్ అయితే నేనేమి యాడ్ చేయలేదు. డిలీట్ చేసేసాను. అంటే షర్ట్ లేకుండా వీడియోస్ తీయొచ్చో లేదో నాకు తెలీదనమాట. అందుకని చెప్పేసి నేనేం చేశానంటే నాకు కొన్ని కొన్ని ఉన్నంత వరకే తీశాను. అమ్మ, నేను మేమందరం కొంచెం మా కన్నయ్య బాబు గూడా ఎళ్ళలేదనమాట. తనకి కూడా నీళ్ళంటే చాలా భయం మా కన్నయ్యకి గూడా. నేను మా కన్నయ్య కొంచెం వెనక సైడ్ నుంచొని వీడియోస్ అయితే తీస్తున్నాం. చూసారు గదా! ఎట్లా ఆటలాడుతున్నారో మా మరిది గారును. వాళ్ళందరూ అట్లా ఆడుకుంటుంటే మా చెల్లి కూడా చాలా ఎంజాయ్ చేస్తుంది. చిన్నపిల్లలాగా గంతులేస్తుంది చూసారా మీరు? ఇంకిక్కడ వచ్చేసి చూసారు గదా! పిల్లలందరూ మా మరిది గారు గాని, మా తమ్ముడు కార్తీక్ గాని, శ్రీనివాస్ గారు గాని ఇంకా బాగా ఎంజాయ్ చేశారనమాట. ఇంకా మా వాడైతే ఘర్షణల మూవీలో చూసారు గదా! ఇంక అట్లా ఉన్నాడనమాట. నేనింకా ఫుల్ వీడియో అట్లా తీయడం బాలేదని జెప్పేసి నేనింకా వాటర్ అయితే చూయిస్తున్నాననమాట. ఇప్పుడు ఇంకా శ్రీనివాస్ గారు, కార్తీక్ అయితే ఇంకా ముందుకెళ్ళి కొంతసేపు ఆడుకుంటూ ఉన్నారనమాట వాటర్‌లో. అలలైతే చాలా పెద్దగా వస్తున్నాయి. మీరు బీచ్‌లకెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. పిల్లల్ని కొంచెం చేత్తో పట్టుకోండి. పిల్లల్ని వదిలేసేయొద్దు. అలలు అనుకోకుండా పెద్ద పెద్దగా వచ్చేస్తున్నాయనమాట. నాకైతే చాలా భయమేసింది. పిల్లల్ని తీసుకెళ్ళాలంటే మెయిన్ మనం జాగ్రత్తగా ఉండాలి. పిల్లల్ని గూడా జాగ్రత్తగా చూసుకునే లెక్కయితే బీచ్‌లకి గాని ఇంకెక్కడికైనా వెళ్ళాలనమాట. నా ఉద్దేశాన్ని నేను చెప్తున్నాను. ప్రతి ఒక్కళ్ళు అలా ఉండాలని కాదు. ఎందుకంటే ఇప్పుడు ప్రమాదాలు గూడా అలాగే జరుగుతున్నాయనమాట. మనం ఎంతో సరదాగా ఫ్యామిలీతో స్పెండ్ చేద్దామని జెప్పేసి ఉన్న ఒక్క వారంలో మొత్తం కష్టపడతారు. సండే రోజు బయటికెళ్ళి కొంచెం ఎంజాయ్ చేద్దామని బయటికెళ్ళినప్పుడు ఇట్లా అనుకోని సంఘటనలు ఏమైనా జరిగితే చాలా బాధ కదండీ. ఫ్యామిలీలో ఒక్కరు గూడా ఏదైనా జరిగినా గూడా మనము మళ్ళా వెనక్కి తిరిగినా గూడా అది మళ్ళా మామూలు అవ్వటానికి చాలా కష్టం అనమాట. అందుకని కొంచెం జాగ్రత్త తీసుకోండి. ఇక్కడ చూసారు గదా! మా హనీ బాగా ఆటలాడుతూ ఉన్నాడనమాట. ఇంకా శ్రీనివాస్ గారైతే వెనక్కెళ్తుంటే అమ్మ అయితే ముందుకు రమ్మని పిలిచారనమాట ఇంకా. ఎందుకంటే పెద్ద పెద్ద అలలొస్తున్నాయి. చూస్తున్నారు కదా మీరు. మనిషి సగం వరకి వాటరొస్తూనే ఉన్నాయన్నమాట. నాకందుకే బీచ్‌లన్నా, వాటరన్నా చాలా భయము. అందుకని నేను చాలా దూరంగా ఉంటాను. మా కన్నయ్య అటు ఇటు తిరుగుతూ ఉన్నాడనమాట. ఇంకిక్కడ వీడియోలు తీసుకునే వాళ్ళు వీడియో తీసుకుంటున్నారు. ఫోటోలు దిగే వాళ్ళు ఫోటో దిగుతున్నారు. ఇంకా ప్రతి ఒక్కళ్ళు ఎంజాయ్ చేస్తున్నారనమాట. చాలా సరదాగా ఉంది మాకైతే మాత్రము. ఇంకా మా మరిది గారు, మా చెల్లి మాట్లాడుకుంటూ ఉన్నారు. ఎందుకంటే అక్కడ నుంచొని కొంచెం ముందుకు వెళ్తుంటే మా చెల్లి గూడా మా మరిది గారిని వద్దని చెప్తుందనమాట. ఇంకిక్కడ మా కార్తీక్ అయితే పడుకొని సేద తీరుతున్నాడనమాట నీళ్ళల్లో. నాకేంటంటే ఈత రాదనమాట. అందుకే నీళ్ళంటే చాలా భయం. చూసారు కదా! ఫుల్‌గా మునిగిపోతున్నారు. మగపిల్లలకి అంత భయం అనిపించదు. ఆడపిల్లలు కూడా ధైర్యవంతులు వెళ్ళేవాళ్ళు ఉంటారు గానీ, నాకు అంతగా నీళ్ళంటే భయమనమాట. అందుకని నేను అలాంటివేమీ సాహసాలు చేయను. ఏదైనా దూరం నుంచోనే చూస్తూ ఉంటాను.
చూసారు గదా! మీకు గూడా చూస్తారని చెప్పేసి నేను ఈ వీడియో యాడ్ చేశాననమాట. ప్రతిసారి మేము టెంపుల్‌కెళ్ళిన ప్రతిసారి అక్కడ ఏవైనా పర్టిక్యులర్‌గా బీచ్‌లు లాంటివి ఉంటే అక్కడికెళ్ళి మేము కొంచెం సేపు టైమ్ స్పెండ్ చేసైతే ఇంటికొస్తాము. చిన్న చిన్న పిల్లల్ని గూడా నీళ్ళలో ముంచుతున్నారండి. నాకదే భయమనిపిస్తుంది. ఆ పిల్లలున్నదే కొంచెం గదా! వాళ్ళని నీళ్ళలో కూర్చోబెట్టేస్తున్నారనమాట. నాకదే కొంచెం విచిత్రంగా అనిపించింది. బుజ్జి బుజ్జి పిల్లల్ని గూడా ఎందుకట్లా తీసుకొచ్చారా అనిపించింది. ఎంజాయ్ చేయొచ్చు తప్పులేదు. కానీ చిన్న పిల్లల్ని అట్లా నీళ్ళల్లో ఏమైనా క్రిములు అలాంటివి ఉంటే పిల్లలకి ఇన్ఫెక్షన్ టైప్‌లో వస్తాయి గదా! అందుకని నాకు భయమనమాట. వేరే ఏమీ అనుకోవద్దు. నీకు నీళ్ళంటే భయమని చెప్పేసి మమ్మల్ని కూడా ఎంజాయ్ చేయొద్దంటారా అని చెప్పేసి అనుకోవద్దు. ఎందుకంటే <smacks lips> చాలామంది ఉంటూ ఉంటారు గదా! స్నానాలు చేస్తూ ఉంటారు. రకరకాల మనుషులుంటారు. చిన్న పిల్లలకేంటంటే ఊరికే ఇన్ఫెక్షన్‌లు వస్తూ ఉంటాయన్నమాట. అందుకని నేను చెప్తున్నాను. పసిపిల్లలు ఏంటంటే మనం వెళ్ళి వాటర్‌లో ఎంజాయ్ చేయొచ్చు. చిన్న పిల్లల్ని కాస్త పెద్దవాళ్ళు ఎవరైనా మనతో పాటు వచ్చినప్పుడు వాళ్ళకి ఎత్తుకోమనిచ్చి మీరు కొంచెంసేపు ఎంజాయ్ చేసినా పర్లేదు గానీ పిల్లలున్నప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది. నా ఒపీనియన్ నేను చెప్తున్నాననమాట. దయచేసి తప్పుగా అనుకోవద్దు. నేను చూసాను అందుకని చెప్పాననమాట. చిన్న పిల్లల్ని అట్లా ఇచ్చేయొద్దని. ఇంకా బయలుదేరి మేమైతే ఇక్కడ చెల్లి వాళ్ళైతే డ్రెస్ మార్చుకొని ఇంకా ఇంటికైతే బయలుదేరి వచ్చేస్తున్నాం అనమాట. ఇంకేంటంటే నేను స్టార్టింగ్‌లో ఏం వీడియో తీయలేదు. బీచ్ దగ్గర మొదలుపెట్టి నేను ఇంక మా ఇంటి దగ్గరకొచ్చి కొంచెం దగ్గరలోకొచ్చిన తర్వాత నిద్ర లేచాననమాట ఇంకా. ఇంకిక్కడ వీడియో కొంచెం ఇంటి దగ్గరికొచ్చేసామంటే వీడియో అయితే తీస్తున్నాను నేనింకా. మేమింకా చెల్లి అయితే డ్రెస్ మార్చుకొని అక్కడ బీచ్ దగ్గరే పిల్లలు, చెల్లి ఇంకా డ్రెస్ మార్చుకున్నారనమాట. చెప్పాను కదా! అమెజాన్‌లో తీసుకున్నామని చెప్పేసి. ఇంకా మధ్యలో అయితే టీకైతే కారు ఆపారనమాట మా మరిది గారు. ఇంకా టీ తాగేసి ఇంకా ఇంటికైతే బయలుదేరి వచ్చేస్తున్నాం అనమాట మేము. మీరు కూడా బయటికెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఉండండి. కాస్త నిదానంగా వెళ్ళండి. పొద్దుపోయేంత వరకే ఉండొద్దు. అంటే చీకటి పడేదాకా ఉండొద్దు. డ్రైవింగ్ గూడా స్లోగా చేసుకుంటూ ఇంటికి వెళ్ళండి. జాగ్రత్తగా వెళ్ళండి. నేను చెప్పాలనుకున్నది ఇదేననమాట. ఏదైనా కూడాను మనం కొంచెం అశ్రద్ధగా ఉన్నా గూడా ఏమైనా ప్రాబ్లమ్స్ అయితే కొంచెం ఇంట్లో ఉన్న వాళ్ళు చాలా బాధపడతారు. దయచేసి అదొకటి అర్థం చేసుకోండి మీరు. ఇంకా మేము బయలుదేరి వచ్చేటప్పుడు ఏంటంటే కార్‌లో సాంగ్స్ అవి పెడుతూ ఉంటారనమాట. లేకుంటే ఒరిజినల్ వాయిస్ ఇచ్చేవాళ్ళమి. కాకపోతే సాంగ్స్ అవి పెట్టుకొని ఎంజాయ్ చేస్తూ వస్తాం అనమాట. ఎందుకంటే చీకటి కదా! నిద్రపోకుండా ఉండడం కోసం అని చెప్పేసి సాంగ్స్ పెట్టుకొని వింటూ మాట్లాడుకుంటూ వస్తాం అనమాట. మేము ఎక్కడికెళ్ళినా కూడాను ఇంకా ఇంతే అనమాట. పొద్దుపోయేంత వరకు అటు ఇటు తిరిగి పొద్దుపోయిన తర్వాత బయట ఏమైనా తినేసేసి వస్తాం అనమాట. ఇంక ఇంటి దగ్గరికైతే వచ్చేసాము. చూసారు కదా! అందరూ బాగా అలసిపోయారు బీచ్‌లో ఆడి, ఇంకా అంత దూరం జర్నీ చేసొచ్చేపటికి. మా మరిది గారు కూడా బాగా ఇబ్బంది పడ్డారనమాట. ఒక్కళ్ళే డ్రైవ్ చేయటం. ఎళ్ళేటప్పుడు ఒకళ్ళే, వచ్చేటప్పుడు ఆయన కదా డ్రైవ్ చేసేది మా మరిది గారే. చాలా ఇబ్బంది పడుతున్నారనమాట. శ్రీనివాస్ గారినేమో డ్రైవింగ్ నేర్చుకోమంటే అదిగో, ఇదిగో అంటున్నారు. మా మరిది గారు ఒక్కళ్ళే డ్రైవ్ చేయాలంటే చాలా ఇబ్బంది. ఇద్దరుంటే ఏంటంటే ఒకళ్ళు వెళ్ళేటప్పుడు డ్రైవ్ చేసినా వచ్చేటప్పుడు శ్రీనివాస్ గారు డ్రైవ్ చేయొచ్చు. మా కార్తిక్‌ని కూడా నేర్చుకోమని చెప్తున్నాననమాట. వాడు కూడా నేర్చుకోవట్లేదు. ఇంకా మధ్యలో సీతాఫలాలవి దొరికితే తీసుకున్నారనమాట మా మరిది గారు. అమ్మకొక డజను, నాకొక డజను, చెల్లికొక డజననమాట. అట్లా తీసుకున్నాం మేము. ఇంకా ఇంట్లో ఫ్రెష్ అయ్యి అమ్మని గూడా ఇంటి దగ్గర దింపేసైతే మేము ఇంకా రిటర్న్ వచ్చేసామనమాట.
ఇంకా తీసుకెళ్ళిన లగేజ్ ఉంటది కదా! నేను కూడా డ్రెస్ మార్చుకుందామని తీసుకెళ్దాం అనుకున్నాను గానీ, నాకు అంతగా ఇబ్బందేమి అనిపించలేదు. ఇంకా తీసుకెళ్ళిన వాటర్ can అవన్నీ కదా! అవన్నీ తీసుకున్నాము. ఇంకా చెల్లి వాళ్ళు కూడా వాళ్ళు తీసుకున్న సీతాఫలాలు అమ్మను కూడా పంపించేస్తున్నాను అనమాట. ఇంక ఇటు నుండి ఇటే తను వెళ్ళిపోతానన్నారు. ఇంటి దగ్గర వర్క్ జరుగుతుంది కదా! అందుకని చెప్పేసేసి. అంటే డే బై డే వర్క్ జరుగుతుందనమాట. ఈ రోజు చేస్తే ఇంకా 2 డేస్ సెలవు తీసుకుంటున్నారు పని వాళ్ళు. తర్వాత మళ్ళా వర్క్ చేస్తున్నారు. దానివలన ఏంటంటే మేము అమ్మ ఉండమంటే ఉండను నేను వెళ్ళిపోతానులే అమ్మ, అక్కడ వర్క్ జరుగుతుంది కదా! మళ్ళా సరిగ్గా చేయరని చెప్పేసి అమ్మ అయితే ఎంత వాళ్ళు కాంట్రాక్ట్ ఇచ్చినా కూడా మనం దగ్గరుండి చేయించుకోవాలి కదా వర్క్ అనేది. అందుకని చెప్పేసి అమ్మ అయితే వెళ్తుంది. అమ్మ వెళ్ళినా అమ్మ ఏమి అక్కడ దగ్గరుండి చేయించరు గానీ కార్తీక్ ఉంటాడు కదా మా తమ్ముడు, వాడు అటు ఇటు తిరుగుతూ ఉంటాడనమాట. తనకు టీలు ఇవ్వటం, కాఫీలు ఇవ్వటం అట్లా పని వాళ్ళకి ఇవ్వాలి కదా! అమ్మనైతే రానివ్వడనమాట పని వాళ్ళ దగ్గరికి. మా కార్తీకే చూసుకుంటాడు అన్నీ గూడాను. ఇంకా చెల్లేమో అమ్మని తీసుకొని దింపేసేయడానికని చెప్పేసి వెళ్ళారనమాట. ఇంకా అమ్మ కూడా కార్‌లోనే వెళ్ళిపోయారు. చెల్లి వాళ్ళేంటంటే కార్‌లో దింపేసేసి ఇంకా రిటర్న్ అటు సైడ్ ఇంటికెళ్ళిపోతామని చెప్పి చెప్పారు. పిల్లలకి మార్నింగ్ స్కూల్ ఉందనమాట. అందుకని చెప్పేసి చెల్లి వాళ్ళు ఇప్పటికే చాలా లేట్ అయింది. 12:15 అయింది చూసారు కదా! టెంపుల్‌కి వెళ్ళి మళ్ళీ బీచ్‌కి వెళ్ళి ఇంటికొచ్చేసరికి అందరూ అలసిపోయామనమాట ఇంకా. ఇంకా నా వీడియోస్ గనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే ఎలాంటి వీడియోస్ కావాలనేది కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.